భారతదేశం యొక్క జాతీయ జంతువు మాత్రమే కాదు, నాకు బాగా నచ్చిన పిల్లి జాతిలో పులి కూడా ఒకటి. పులి బలానికి చిహ్నంగా చూస్తాం. దీన్ని దూరం నుంచి చూసినప్పుడు దాని మీద పడి దాని మెత్తటి బెడ్ లాంటి శరీరంపై ఆడుకోవాలనిపించినా దగ్గర నుంచి దాని గంభీరాన్ని చూస్తే మాత్రం ప్యాంట్లో చిచ్చు పడిపోవాల్సిందే. అడవికి రాజు సింహం అంటాం. కాకపోతే నిజమైన రాజు టైగర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సింహాలు ఎక్కువగా మైదానాల్లో నివసిస్తాయి. పులులు 2 మిలియన్ సంవత్సరాల ముందు నుండే భూమిపై నివసిస్తున్నాయి. పులుల గురించి మనకు తెలియని రెండు నిజాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, పులులు ప్రపంచంలో ఉన్న పిల్లి జాతుల్లో అతిపెద్దవి. పులుల్లో మగవి 300 కేజీల కంటే ఎక్కువ బరువుగా ఉంటాయి. మన పెంపుడు పిల్లి కూడా వీటి బంధువులే. ఫ్యాక్ట్ నెంబర్ 2, మొత్తం 8 పులి జాతుల్లో 3 అంతరించిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతం భూమి మీద పులి జాతుల్లో 5 మాత్రమే ఉన్నాయి. 1 సైబీరియన్ పులి, 2 బెంగాల్ పులి, 3 దక్షిణ చైనా పులి, 4 ఇండో చైనా పులి, 5 సుమత్రన్ పులి. ఇందులో పెద్దది సైబీరియన్ పులి, చిన్నది సుమత్రన్ పులి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.